సంవత్సరాలు పూర్తి చేసుకుని మొన్న డిసెంబర్ ఇరవై ఆరుకి వంద సంవత్సరంలోకి అడుగిడిగింది. ఈ దేశంలో వంద సంవత్సరాలుగా ఉన్నటువంటి పార్టీ ఇంకో పార్టీ లేదు. ఒక్క కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే ఈ దేశంలో వంద సంవత్సరాలుగా ఉన్నది. ఈ వంద సంవత్సరాలుగా ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాటాలు, అనేక త్యాగాలు చేసి ఆనాడు దేశానికి స్వాతంత్రం రావటంలో కానీ, ఆ తర్వాత అనేక ప్రాంతాల్లో, తెలంగాణ ప్రాంతంలో నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి రైతాంగ సాయుధ పోరాటం కానీ, లేకపోతే వివిధ రాష్ట్రాల్లో అనేక పోరాటాలు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకి, వ్యవసాయ కార్మికులకి, గిరిజనులకి, రైతాంగానికి, కార్మిక వర్గానికి అనేకమైనటువంటి హక్కులు సాధించి పెట్టినటువంటి చరిత్ర.